లక్షెట్టిపేట పట్టణంలోని రాఘవేంద్ర కృష్ణవేణి హైస్కూల్లో ముందస్తు బతుకమ్మ వేడుకలను శనివారం పాఠశాల ఆవరణలో ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా హైస్కూల్లోని ఉపాధ్యాయులు, విద్యార్థినులు తీరొక్క పూలతో బతుకమ్మలను పేర్చి తెలంగాణ సాంస్కృతి సాంప్రదాయబద్ధంగా బతుకమ్మ పాటలు పాడుతూ సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
హలో. హలో హలో రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. సీతమ్మ ఉయ్యాలో, పురిటిల్లు గొర్రె ఉయ్యాలో. పెరిగింది సీతమ్మ ఉయ్యాలో, పురిటిల్లు గొర్రె ఉయ్యాలో. పెరిగింది సీతమ్మ ఉయ్యాలో, పెళ్ళిళ్ళు గొర్రె ఉయ్యాలో. పెరిగింది సీతమ్మ ఉయ్యాలో, పెళ్ళిళ్ళు గొర్రె ఉయ్యాలో. ఉయ్యాలో దక్షిణపు రాజులు ఉయ్యాలో, సీత నడవ వచ్చిరి ఉయ్యాలో. దక్షిణపు రాజులు ఉయ్యాలో, సీత నడవ వచ్చిరి ఉయ్యాలో. దక్షిణపు రాజులు ఉయ్యాలో, లేక ఉయ్యాలో లో విల్లు విద్య వెంట ఉయ్యాలో సీతనే పెళ్ళాడే ఉయ్యాలో. లో రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో. లో రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో. రామ రామ ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో. ఆ.
To buy this cute wall.
శనివారం.
నమస్కారం అందరికీ. బతుకమ్మ సాంగ్ అంటే ప్రతి సంవత్సరం ఆడవాళ్ళు ఆడుకునే బతుకమ్మ. ఒకప్పుడు పెద్దలు చిన్నలు పల్లెలల్లో పాటలు పాడి ఆడుకునేవారు. ఇప్పుడు సాంగ్ పెట్టుకొని డ్యాన్సులు చేసి కోలలు వేసి ఆడుతారు. అప్పటికి ఇప్పటికి చాలా మారింది. తొమ్మిది రోజులు దీని చాలా మంచిగా చేసుకుంటారు సంబరంగా. తొమ్మిది రోజులు తొమ్మిది తీర్ల నైవేద్యాలు పెడతారు. లాస్ట్ టైం నాడు అందరు మంచిగా దీన్ని సంతోషంగా సాగనంపుతారు.
Raghavendra group of institutions R K high స్కూల్లో ఈరోజు పిల్లలు మరియు తల్లి తల్లి మదర్స్ అంటే అందరం కలిసి ఇక్కడ బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. అలాగే ప్రతి సంవత్సరంలో వచ్చేటువంటి గొప్ప పండగ మన తెలంగాణ పండగ కాబట్టి ఈ పండగ రోజు పండగ కాబట్టి ఈ పండగకి నాకు అందరూ ఇక్కడికి ఆడపడుచుల్లాగా ఒక చోటుకు వచ్చి మనం సంబరంగా సంతోషంగా అమ్మవారి ఆశీర్వాదంతో అందరు చక్కగా ఉండాలని ఈ సెలబ్రేషన్ ఈ రోజు మేము ఆర్కే హై స్కూల్లో చేస్తున్నాం లక్షపేట. సో ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి తల్లిదండ్రులకి మరియు పిల్లలకి ముఖ్యంగా బతుకమ్మల పోటీల కోసం చాలా ఘనంగా వైభవంగా తయారు చేసుకొచ్చేటటువంటి బతుకమ్మలు కూడా చాలా బాగున్నాయి. సో మేము ఈ రోజు బతుకమ్మ పోటీ కూడా చేస్తున్నాము. సో మీరందరూ ఇక్కడికి వచ్చి సహకరించినందుకు చాలా ధన్యవాదాలు.
Respected Chairman Sir Erra Chandrasekhar Sir garu, Correspondent Sampath Sir garu, and Academic Administrator Ma'am Shilpa Ma'am garu, and Principal Sir Anil Sir garu. Today we gather to celebrate the vibrant Bathukamma festival, a cherished tradition of Telangana. Bathukamma meaning mother goddesses of life. Bathukamma, a nine-day celebration. Bathukamma symbolizes the region's deep connection with nature and its cycles. The festival promotes unity, love and respect for the environment. Women beautifully arrange flowers, sing traditional songs and